బాలల హక్కులను కాలరాస్తున్న ప్రైవేటు స్కూళ్ళు. వివరాల్లోకి వెళ్తే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలిలో గల కార్పొరేట్ స్కూళ్లకు TETTU నుండి భారీగా విద్యార్థులు వెళ్తారు. తెట్టులో ఏడు గంటల నుండి ఏడున్నర గంటల లోపు బస్సులు బయలుదేరతాయి. అంటే పిల్లలు ఒక గంట ముందే లేచి కాలకృత్యములు తీర్చుకుని సిద్ధంగా ఉండాలి. ఈ పిల్లలు ఎల్కేజీ నుండి ఐదవ తరగతి వరకు చదివే పిల్లలు. వీళ్ల వయసు నాలుగు సంవత్సరాల నుండి పది సంవత్సరాల లోపే ఉంటుంది. ఇంత ఉదయాన్నే ఈ పిల్లలు లేవాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. పాశ్చాత్య ముసుగులో పడిన తల్లిదండ్రులు వారిపై బలవంతపు చదువులను రుద్దుతున్నారు. ప్రయాణపు బడలిక అనేది చాలా పెద్ద సమస్య. ఈ పిల్లలు ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి వారు స్కూళ్ళకి వెళ్ళి చదువుకోవాలంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచించండి. ఈ పిల్లలు వారి శక్తి మించిన సిలబసు, పుస్తకాల మోత, వీటితో పిల్లలు మానసిక వ్యాధులకు గురవుతున్నారు. దీనిపై దృష్టి సారించి చర్యలు చేపట్టాలని మేధావులు కోరుతున్నారు. రఫీ, నూరి ఛానల్ కోసం.